రాత్రి నుంచి ఒక దరిద్రుడు గొర్రె బిడ్డ పేరు వెంకట్ అంట, ఫోను మీద ఫోను, ఇంకా తిట్లు మీద తిట్లు. మీరు వినండి మరి, ఏం చేద్దాం, బొగడా బైబిల్ ఎఫెక్ట్ కదా.
పనికిమాలిన ఎదవ.
ఇదేం గురూజీ రక్షణ వేదం? వేదాలు వచ్చినాయా?
గొర్రె మెదడంతే గొర్రె బైబిలంతే, మెదడున్న వాడెవడు దీన్ని ఫాలో అవ్వడంతే. చూడు, రక్షణ వేదం అంటే వీళ్ళ బతుకి వేదం అనే పదం వాడచ్చా? పడే లోపల.
స్తోత్రం.
అరే లుచ్చా మనోహర్ దాస్
సార్ మేము తిట్టేయండి సార్, పాప రాత్రి నుంచి ఆయన వెయిటింగ్లో ఉన్నారు ఆయన. సార్ మీరు ఇంక తిట్టండి సార్, నేను ఛార్జింగ్ పెట్టేస్తాను. పాప మీరు ఎంత ఆశతో ఉన్నారో తిట్టాలని, యెహోవాగాడికి కూడా ఆకలేస్తుంది. తిట్టండి సార్, మీరు తిట్టేయండి సార్, తిట్టేయండి సార్, సార్ మీరు తిట్టేయండి సార్, సార్ మీ ఇంకా మీరు తిట్టేయండి, మేము మిమ్మల్ని కాదనం.
ముందు వివేక్ నిరూపించుకో. అవత లుచ్చా మనోహర్ లుచ్చి బాబా వంద మంది పిల్లల్ని కంటా అన్నావు కదా,
రైట్, మీరు ఎంతసేపు తిడతారు తిట్టేయండి సార్. సార్ మీకు పెట్టేశాను, మీరు ఎంతసేపు తిడితే తిట్టేయండి.
వంద మంది పిల్లల్ని కంటా అన్నావు
ఓకే, గట్టిగా గట్టిగా సార్, గట్టిగా తిట్టాలి, వినపట్టలేదు సార్. బొకడా బైబిల్లో మీ పేరు ఉండదు, అయినా పర్లేదు తిట్టేయండి. మీరు ధై మీరు ధైర్యంగా మీ నెంబర్తో మీరు ఫోన్ చేయలేరు, మీ అమ్మ నాన్న పేరు చెప్పలేరు, కా కాబట్టి మీరు చక్కగా మీరు ఎలా మీరు నై మీ మామూలు నెంబర్తో మీరు ఫోన్ చేయలేరు అంటే పిరికోలు కాబట్టి కాబట్టి తిట్టేయండి సార్, బోకడా బైబిల్ తిట్టేయండి, తిట్టేయండి.
కాదురా, వంద వంద మంది పిల్లల్ని వంద మంది వంద వంద మందిని కంటా అన్నావు కదా, వంద మందిని బొకడాగాడివి బొకడా దాస్ వంద మందిని కంటా అన్నావు కదా లుచ్చా మనోహర్.
అది అయిపోయిందా? తిట్టడం పెట్టేశాడా?
ఎవరు గురూజీ?
తిట్టడం అయిపోయిందా?
ఆ.
అయ్యయ్యో అయ్యో, తిట్టడం అయిపోయింది అనుకుంటా. నేను లోపల ఇంకా దేవుడికి నీళ్ళు రెడీ చేసాను, వీడు ఇంకా తిడతానే ఉంటాడు కదా అని. సార్ వెళ్ళిపోయారండి సార్. సార్ మీరు తిట్టండి సార్, కంటిన్యూ కంటిన్యూ సార్, తిట్టండి సార్, తిట్టండి సార్, బొకడా బైబిల్ తిట్టండి సార్, మీరు తిట్టండి.
ఎర్ర మర్యాద మాట్లాడటం రాదారా లంగాదా? మర్యాదగా మాట్లాడటం రాదా నీకు?
మనం మర్యాద అంట, ఆయనేమో వాళ్ళు లోన్ ఇప్పితేనే ఒరేరే అంటాడు.
డిబేట్కి రాలి
సార్ తిట్టండి సార్, యెహోవాగాడు పాపం రాత్రి నుంచి వెయిటింగ్, మీరు తిట్టండి సార్ ప్లీజ్, మీరు తిట్టండి సార్.
కాదు. ఎన్- ఎన్ని బూతులు ఎన్ని బూతులు తిడుతున్నావు అసలు? ఎన్ని బూతులు? నువ్వు మనిషివా దున్నపోతువా?
సార్ రాత్రి నుంచి తిట్టేది ఆయన మనమా? ఎలా రెడ్డి
ఎన్ని బూతులు?
ఆ.
డిబేట్ నీకు దమ్ముంటే, సబ్జెక్ట్ ఉంటే డిబేట్ కి రావాలి.
యెహోవా నిన్ను అసహ్యించుకొనున్నాడు.
డిబేట్ కి.
సార్ దమ్మంటే సిమ్ వేసుకు రావాలి కానీ ప్రైవేట్ నెంబర్ నుంచి ఫోన్ చేయడం ఏంటి సార్?
దేవుని.
చాలా మందికి పుట్టిన వెంకట్టో.